చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులపై చాలా కాలంగా అపరిష్కృతంగా ఉంటూ వస్తున్న విజ్ఞప్తులను పరిష్కరించే దిశగా ముందడుగైతే వేసింది తెలంగాణ ప్రభుత్వం. అర్హత ప్రమాణాలు, విధి విధానాలు పరిశీలించడానికి, దీనికి సంబంధించిన సిఫార్సులను అందజేయడానికి ప్రభుత్వం ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు అయితే చేసిందనమాట. ఈ ఉపసంఘం ఇచ్చిన సిఫార్సులను ఈ నెల నాలుగవ తేదీన ఏర్పాటైన మంత్రివర్గం సమావేశం కూడా ఆమోదించింది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తాజాగా దీన్ని ప్రభుత్వం విడుదలైతే చేసింది. కుల గణన సర్వే ఆధారంగా తయారు చేసిన రేషన్ కార్డులు లేని కుటుంబాల జాబితాను క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి జిల్లా కలెక్టర్లు హైదరాబాద్లో మున్సిపల్ కార్పొరేషన్లకు అయితే కమిషనర్కి అయితే పంపిస్తారనమాట. సో ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత ముసాయిదా జాబితాను గ్రామ వార్డు సచివాలయాలు ప్రదర్శిస్తారు. అందులో మనం చూసుకున్నట్లయితే పొందుపరిచిన దానిపై చర్చించి తర్వాత అయితే ఆమోదిస్తారనమాట. గ్రామ లేదా వార్డు సభల్లో ఆమోదం పొందిన లబ్ధిదారుల అర్హత జాబితాను మండల ఇచ్చిన లాగిన్లో నమోదు చేయాల్సి ఉంటుంది. జిల్లా కలెక్టర్లు లేదా జీహెచ్ఎంసీ కమిషనర్లు దీని లాగిన్లు అయితే అప్లోడ్ చేస్తారు. ఈ జాబితాల పట్ల జిల్లా కలెక్టర్ల జీహెచ్ఎంసీ కమిషనర్ సంతృప్తి వ్యక్తం చేస్తే పౌర సరఫరాల శాఖ లాగిన్కి అయితే పంపిస్తారు. ఇది తుది జాబితా అవుతుంది. దీని ఆధారంగానే పౌర సరఫరాల శాఖ కమిషనర్ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు. అర్హత కలిగిన వ్యక్తికి ఒకే ఒక్క రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారని అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రేషన్ కార్డులో సభ్యుల పేర్లు మార్పులు, చేర్పులు, తొలగింపులకు సంబంధించి కూడా అధికారులు అయితే చేపడతారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే అందించబోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా తెలంగాణలో రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.